హాయ్ అండి. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అయితే సంచలన వ్యాఖ్యలు అయితే చేశారండి. మళ్ళీ మనం రీసెంట్గా తెలిసిందే, బీసీలకు 42% రిజర్వేషన్ కావాలని, అందుకే ఈ స్థానిక ఎన్నికలకు పోకుండా హైకోర్టులో పిటిషన్ వేయడం, అది సుప్రీంకోర్టుకు అప్పీల్ చేసుకోవడం, ఆ సుప్రీంకోర్టు దాన్ని కొట్టివేయడము, ఇది జరగని పని బాబోయ్ అని వదిలేయడము. ఆ తర్వాత చూసుకుంటే తన పరువు కూడా పోగొట్టుకున్నాడు రేవంత్ రెడ్డి. ఇప్పుడు చూసుకుంటే రీసెంట్గా మళ్ళీ ఇంకొకటి రాజ్యాంగ సవరణ చేయాలని అయితే మాట్లాడుతూ ఉన్నాడు. ఎమ్మెల్యేలు ఏదైతే వయసు ఉందో అది వచ్చేసి 21 సంవత్సరాలకి కుదించాలని చెప్పుకొచ్చారండి. ఇది కూడా మరి సంచలనంగా మారింది. 21 సంవత్సరాలు ఎందుకు, 18 సంవత్సరాలు కుదిస్తే అయిపోతుంది కదా, ఒక పని అయిపోతుంది. ఎందుకంటే ఓటు హక్కు ఎలా 18 సంవత్సరాలకు వచ్చేస్తుంది కాబట్టి, ఓటు హక్కు వచ్చిందంటే వాడు ఖచ్చితంగా తన సొంత నిర్ణయాలు తను తీసుకోగలడు కాబట్టి అందుకని ఓటు హక్కు కల్పిస్తారు కదా. అలాంటప్పుడు ఇంకా 18 సంవత్సరాలు చేస్తే ఒక పని అయిపోతుంది. మరి ఆ రోజు రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గారు పిచ్చోళ్ళ అలా రాశారు. మరి చూద్దాం, మరి ఈయనైతే రోజుకొక వివాదంలో అయితే ఇరుక్కుంటూ ఉన్నారు, ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉన్నారు. చూడాలి. ప్రస్తుతానికైతే ఇంకా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు జరగబోతుంది కాబట్టి దాంట్లో మాకు పోటీ బీఆర్ఎస్ సైలెంట్గా బీజేపీకి ఓట్లు చేర్చడానికి ప్రయత్నిస్తుంది, బీజేపీకి సహకరిస్తుంది, అండర్ గ్రౌండ్లో అయితే మాట్లాడుతూ ఉంది. ఎందుకంటే ఆల్రెడీ అది బీఆర్ఎస్ సంబంధించిన సీటే అది. మరి బీఆర్ఎస్ సంబంధించిన సీటు మళ్ళీ వాళ్ళు గెలవాలని అయితే ట్రై చేస్తున్నారు. కాకపోతే ఇక్కడ రేవంత్ రెడ్డి గారేమో బీఆర్ఎస్ బీజేపీకి సహకరించి బీజేపీని గెలిపించాలని అయితే ప్రయత్నిస్తున్నారని అయితే మాట్లాడుకొస్తున్నారు. చూడాలి మరి, ఎందుకంటే ఇది కూడా ప్రతిష్టాత్మకమే. ఇది బీజేపీ బీఆర్ఎస్ ఆల్రెడీ స్ట్రాంగ్గా ఉన్న జూబ్లీ హిల్స్లో వాళ్ళు గెలవకపోతే రేపు స్థానిక ఎన్నికలు కూడా దెబ్బ కొడుతుంది. ఆ తర్వాత వచ్చే మళ్ళీ 2028 ఎన్నికలు కూడా వాళ్ళు దెబ్బ కొడుతుంది కాబట్టి ఖచ్చితంగా జూబ్లీ హిల్స్ ఎన్నికలు వాళ్ళు గెలవాల్సి ఉంటుంది. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క ఎంపీ సీటు కూడా వాళ్ళు రాకపోవడం అనేది అందరికీ ఆశ్చర్యం కలిగించింది. ఓవరాల్గా వచ్చేసి వాళ్ళు చాలా దారుణమైన పరిస్థితులు ఏర్పడ్డారు. ఇప్పుడు కూతురు వచ్చేసి విడిపోవడం కావచ్చు, కవిత గారు సపరేట్గా బీఆర్ఎస్ నుంచి విడిపోవడం కావచ్చు, అన్ని గందరగోళ పరిస్థితులు బీఆర్ఎస్ ఉంది. చూద్దాం మరి రేవంత్ రెడ్డి గారు అయితే అలాంటి సంచలన వ్యాఖ్యలు అయితే చేస్తూ ఉన్నారు. ప్రస్తుతానికైతే ఆయన చెప్పిన మెయిన్ విషయం, నిన్న 42% బీసీలకు అన్నాడు, అది పక్కన అయిపోయింది, సుప్రీంకోర్టు కొట్టేసింది కాబట్టి ఇప్పుడు రాజ్యాంగ సవరణ చేయాలి, 21 సంవత్సరాల వయసు నుంచే ఎమ్మెల్యే సీటు కేటాయించాలని అయితే మాట్లాడుతున్నారు. వయసు అంటే కుదించాలని, ఇప్పటిదాకా వయసు వేరేలాగా ఉంది కదా, 25 సంవత్సరాలు ఉంది, దాన్ని 21 సంవత్సరాలకు తీసుకురావాలంటే ఎమ్మెల్యే సీటు ఇవ్వడానికి. చూద్దాం మరి దీనిపైన మరి ఎలాంటి చర్చ నడుస్తుందో. నాకైతే అభ్యంతరమే లేదు, 21 సంవత్సరాలకి ఇవ్వచ్చు. కాకపోతే అంత మెచ్యూరిటీ ఉండదేమో రాజకీయాల్లో అనిపిస్తుంది నాకైతే. ఇంకా అలా అనుకుంటే ఇంకా ఓటు హక్కు కల్పించింది 18 సంవత్సరాలు కదా, 18 సంవత్సరాల నుంచే కంటిన్యూషన్ చేస్తే బాగుంటుంది కదా. ఎందుకంటే ముందు రాజకీయాలు నలగాల్సి ఉంటుంది. 18 సంవత్సరాల నుంచి కనీసం 20 సంవత్సరాల నుంచి అయినా రాజకీయాల్లో తిరిగి తిరిగి 5 ఏళ్ల పాటు తిరిగి 25 సంవత్సరాలు అంటే కొంచెం అంటే మ్యాక్సిమం పెళ్ళికి వచ్చే వయసు, పెళ్ళిడు కాబట్టి ఆ టైంలో కొంచెం మెచ్యూరిటీ అవన్నీ వచ్చేస్తాయి మనిషికి నాకు తర్వాత. ఎందుకంటే ఆ టైం కల్లా బీటెక్ ఈ డిగ్రీలు అన్నీ కంప్లీట్ అయిపోతాయి. మీకు 21 సంవత్సరాలు అంటే చాలా చిన్న పిల్లాడు అవుతాడు కాబట్టి అంత తొందరగా అతను వాడికి ఇచ్చేసి ఆవేశపూరితంగా మనం కొన్ని మాటలు అయితే వస్తూ ఉంటాయి కదా, కాబట్టి ఆ తప్పులు జరిగే అవకాశం ఉంటుంది. 25 సంవత్సరాలు ఎమ్మెల్యే సీట్ అవ్వడం అనేది కరెక్ట్, నాకు కరెక్ట్ అనిపిస్తుంది. 21 సంవత్సరాలు అంటే మరీ చిన్నాడు. ఎందుకంటే మీకు ఎడ్యుకేషన్ కంప్లీట్ అవ్వదు కదా. మీకు ఎడ్యుకేషన్ కంప్లీట్ అవ్వాలంటే కొంతమంది లేట్గా చదువుతారు, కొంతమంది వెనక ముందు అవుతా 23 సంవత్సరాలకి అలా కంప్లీట్ చేసుకుంటారు ఎడ్యుకేషన్. ఆ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయినాక వాడు రాజకీయ పరంగా తిరుగుతూ ఉండాలి, తిరిగి 1-2 సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత సీట్ వస్తే బాగుంటుంది. కాబట్టి అన్ని రకాలుగా ఆలోచించి అంబేద్కర్ గారు అయితే అది క్రియేట్ చేసినట్టయితే నాకైతే అనిపిస్తుంది. మరి మీరేమంటున్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టచ్చు. సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఎమ్మెల్యే సీటు 21 సంవత్సరాల వయసు నుంచే ఇవ్వాలని అయితే చెప్తున్నారు. మరి దానిపైన అయితే మీరైతే కామెంట్ చేయొచ్చు.